చారు చేస్తుంది. ఏ ఇప్పుడు చెప్పమ్మా, ఎలా చేస్తావు చారు? ఒంటి గంటన్నర వరకు ఇంకా వండలేదన్నమాట. కొంచెం నీళ్ళు ఇచ్చి మామ. Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే ఫిష్ ప్యాకింగ్ చేశాను. అండ్ ఇండిపెండెన్స్ డే అని చెప్పి ఈరోజు హాలిడే అంట. సో నేను అది ఐడియా లేదనమాట. సో వెంటనే నేను ప్యాకింగ్స్ అన్నీ చేస్తాను. ఇప్పుడు రేపు వెళ్తాయి మ్యాక్సిమము, బట్ ప్యాకింగ్స్ అయితే అయిపోయాయి. ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా ఈరోజు ప్యాక్ చేసేస్తాను. ప్యాక్ చేసేసి పంపించేస్తాను అనమాట. నేను ఈరోజు మ్యాక్సిమము చాలా మొత్తం మూడు ఉన్నాయి ప్యాకింగ్స్. ఒకటి ఆల్రెడీ అయ్యింది, ఒకటి కూడా ఇంకా అవ్వలేదు ఫుల్ ఫ్లెజ్డ్గా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయ్యిందనమాట. సో ఒకటి ఇదంతా ఒక్కరికే, అండ్ ఇంకొక టూ టూ ప్యాకింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఒకటి వచ్చి కర్ణాటక అనమాట, ఒకటి హైదరాబాద్ దగ్గర, అండ్ ఇంకొకటి మన ఆంధ్రాలోనే. చూడమ్మా అయిపోయింది కూలర్, అదే వాషింగ్ మిషన్. సో ఇప్పుడైతే తినేసాము. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ఒకటి అప్లోడ్ చేస్తాము, పదకొండు గంటలకు వచ్చే షార్ట్ వీడియో. అండ్ మధ్యాహ్నం రెండు గంటలకు ఒక షార్ట్ వీడియో ఉంది. అండ్ ఈవినింగ్ ఫైవ్కి ఒక షార్ట్ వీడియో ఉంది. ఇవి కూడా అప్లోడ్ చేయాలన్నమాట. అందరికీ happy Independence Day. Independence Day అని వైట్ అండ్ వైట్ వేసాను. సో అలా ఏం లేదు కానీ ఈరోజు ఈరోజు అయితే నార్మల్గానే వైట్ అండ్ వైట్ వేస్తాను అనమాట. అండ్ మా అమ్మ అయితే కూర వండుతుంది. సో రేపు వంశీ వాళ్ళ బాబు బర్త్డే, సో అందుకు కెమెరా అయితే తనకి ఇస్తున్నాను. అండ్ ఛార్జింగ్ పెట్టాలి ఇప్పుడు కెమెరాకి, అంటే బ్యాటరీకి ఛార్జింగ్ లేదు అదనమాట. చార్జ్ చేస్తుంది.
ఏ ఇప్పుడు చెప్పమ్మా, ఎలా చేసావు చారు?
బెండకాయ,
ఏ డేట్ వేసావు చెప్పు,
చింతపండు, పసుపు, ఉప్పు
ఎలా చేసావు చెప్పు, ఏ వేసావో నాకు తెలుసు.
మరగబెట్టాను రా.
ఎలాగా?
చింతపండు, పసుపు, ఉప్పు వేసి నీరేసి మరగబెట్టాను రా. మరగబెట్టిన తర్వాత అందులో మరగబెట్టిన దాంట్లో ఏటమ్మా బెండకాయ, ములక్కాయ, సుద్దుంప, ఇది ఏదది బెండకాయ, ములక్కాయ, సుద్దుంప, ములక్కాయ మూడు రకాలు వేసాను రా. కరివేపాకు కూడా వేస్తాను రా. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేస్తాను రా. మునగాకు ఉంటే మునగాకు వేసేస్తాను రా.
అన్నీ కలిపేసి మనకి అంతేనా?
మరగబెడతాను రా. మరగబెట్టేసి తాలింపు వేసేస్తాను రా.
ఆహా.
వెల్లుల్లిపాయను, ఆవాలు, జీలకర్ర, వాము, జీలకర్ర అన్నీ తాలింపు అందులో వేసేస్తాం రా.
మునగాకులు ఉంటే వేసిడిపోయినా అందులో, లేకపోతే లేదు.
కొద్దిసేపు లేకపోతే లేదురా, ఇవన్నీ లేవురా. ములక్కాయలు వేసాను రా. ములగలేదు, వద్దులే,
మునగాకు ఉంది కదా, తేవాలా? ఈరోజు చేయకూడదా?
వేయకూడదు. ఎందుకు ములక్కాయలు వేసాం కదా, ములగాకు ఎందుకు వేయాలి ఇంకా ములక్కాయలు తంటే.
అదనమాట మా అమ్మ చారు మేకింగ్ ప్రాసెస్.
వెల్లుల్లిపాయ, దిటమా, మిరపకాయలు, జీలకర్ర అయిపోద్ది.
ఎంతసేపు మరగాలి?
ఆపిడమే
ఆహా, తాలింపు వేస్తే ఆపేయడమేనా?
ఆపిడమే. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు మరిగిపోతే ఆపేస్తుంది.
అదనమాట మా అమ్మ చారు మేకింగ్. సో చాలామంది అడిగారు కదా, అందుకే పోస్ట్ చేశాను. సో అది మా అమ్మ ఒంటి గంటన్నర వరకు ఇంకా వండలేదనమాట. అంటే మా నాన్న వచ్చారు కానీ పన్నెండు ఇంకా వండలేదు. నేనైతే షాప్కి వచ్చాను, మళ్ళీ షాప్కి వచ్చి కూర్చున్నాను. కూర్చొని మళ్ళీ రెండు గంటలకు వెళ్తాను భోజనం చే అండ్ నేను ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళను అనమాట. ఎందుకంటే అంటే I mean afternoon ఇంటికి వెళ్ళి పడుకుని పోతాను రెండు నుండి నాలుగు వరకు. మళ్ళీ నాలుగు నుండి ఐదు యూట్యూబ్ వీడియోస్ చేసి మళ్ళీ ఐదు గంటలకి షాప్ అనమాట. అండ్ మనకున్న works YouTube and fish business and అదేవిధంగా గ్రాఫిక్ డిజైనింగ్ అనమాట అండ్ షాప్. ఈవినింగ్ అయితే టీ తాగేసాను. టీ తాగేసి మేడ మీదకి వచ్చాను. సో చాలామంది అంటే I mean మనం షార్ట్ వీడియోస్ పెడుతున్నాం కదా, లాంగ్ వీడియోస్ అయితే నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు. డైలీ నైట్ ఏడు గంటలకు వీడియో, లాంగ్ వీడియో మాత్రం కంపల్సరీ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయినా మ్యాక్సిమం పెడతాను, ఎందుకంటే అసు లేదు కాబట్టి. అసు ఉంటే కొంచెం వీడియో షూట్ చేస్తుంది. సో నాకు అవ్వట్లేదు అనమాట. అంటే నేను షాప్ చేసుకొని ఓ పక్క ఫిష్ బిజినెస్, ఓ పక్క Graphic designing and fish packings వీటి వల్ల నాకు కుదరట్లేదు అంటే వ్లాగ్ కొంచెం లెంతీగా పోస్ట్ చేయడానికి. అందుకే చిన్న వ్లాగ్స్ వస్తున్నాయి అన్నమాట. లేదు అంటే ఇంకొంచెం బెటర్గానే తీసేవాళ్ళం. అండ్ షార్ట్స్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టాం కదా, అందుకు కొంచెం లాంగ్ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతుంది. మీరు తప్పుగా అనుకోవద్దు, బట్ మంచి వీడియోస్ అయితే మ్యాక్సిమం పోస్ట్ చేస్తాము. యాజ్ it మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తూనే ఉంటాం మంచి వీడియోస్ తీయడానికి. లాంగ్ వీడియోస్ ఆపకపోవడానికి రీజన్ ఏంటంటే, లాంగ్ వీడియోస్ చూసే సబ్స్క్రైబర్స్ ఫస్ట్ నుండి లాంగ్ వీడియోస్ చూసే సబ్స్క్రైబర్స్ ఉంటారు. వాళ్ళకి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని లాంగ్ వీడియోస్ అనేది తీయడం జరుగుతుంది. అందరికీ షార్ట్ వీడియోస్ నచ్చాలనే రూల్ ఏం లేదు, కొందరికి షార్ట్ వీడియోస్ నచ్చుతాయి. అండ్ మేము రోజుకి మూడు షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల ఆ వీడియో అనేది రీచ్ అవ్వట్లేదు అనమాట.